కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర విజయానికి సంఘీభావం తెలుపుతూ పత్తికొండ పట్టణంలో ఆదివారం భారీ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ ర్యాలీని ప్రారంభించారు. అంబేద్కర్ సర్కిల్ నుండి నాలుగు స్తంభాల కూడలి వద్ద ఉన్న గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేశారు. నాలుగు స్తంభాల మీదుగా తేరు బజారు వరకు తిరంగ ర్యాలీని నిర్వహించారు. తిరంగ ర్యాలీలో పెద్ద ఎత్తున కూటమి నేతలు, ప్రజలు పాల్గొని వందే మాతరం, జై జవాన్ అంటూ నినాదించారు. అనంతరం మీటింగ్ కట్టపై ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆర్మీలో సేవలు చేసి ఇండియన్ పోలీస్ మెడల్ అందుకున్న జవాన్లను ఎమ్మెల్యే పూలమాలలతో, శాలువాలతో సన్మానించారు.
బిఎస్ఎఫ్ జవాన్ సార్ గారికి గౌరవ శాసనసభ్యులు సన్మానం చేయడం జరిగినది. Thank you sir, విలువైన సందేశం ఇచ్చినందుకు. అలాగే.
కేంద్ర మన మోడీ గారు ఆపరేషన్ సిందూర్ సక్సెస్ కి దేశం మొత్తంలో ఒక ర్యాలీ మాదిరి ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మీరు చేయాలా అంటే ఆయన మాట మేరకు మేము మనమందరం కూడా ఈ రోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో మన దేశము ప్రధాని గారి చేతుల్లో, అలాగే మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చేతుల్లో కరెక్ట్ గా ఉండాలి. మరి వీళ్ళందరూ సుఖంగా ఉంటే మనందరం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాము. మరి ఇవన్నీ కూడా చూసి జనసేన అధినాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జవాన్లకి హౌస్ ట్యాక్స్ అని చెప్పి తీసేస్తాము అని చెప్పి తీయడం కూడా జరిగింది. మరి ఇలాంటి లీడర్లు ఉండేదాకా మనందరికి కూడా ఇలాంటి ప్రమాదం రావు. మన జవాన్లు ఉండేదాకా, మన ఆర్మీ, మన నేవీ, మన ఎయిర్ ఫోర్స్ ఉండేదాకా మనందరికి కూడా ఏమి కాదు అని చెప్తూ మన భారతదేశం కరెక్ట్ దారిలో నడుస్తుంది. మరి రాబోయే కాలంలో మీ అందరు కూడా చూస్తారు, ఈసారి మన రాకెట్లు, మన డ్రోన్లు పోయి పక్కన ఇస్లామాబాద్ పక్కన ఉన్న బంకర్లు కూడా ధ్వంసం చేసిందంటే మన కాడ టెక్నాలజీ కూడా తక్కువ ఏం లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా మన వాళ్ళు వదిలిన మిసైళ్ళకి డిఫెన్స్ సిస్టమ్ గా ఎస్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పి మనం ఏదైతే బ్రహ్మోస్ మన ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యా కాడ నుంచి ఏదైతే కొన్నామో అవి కూడా కరెక్ట్ గా పనిచేస్తాయి. మన అమ్మవారు వైష్ణోదేవి జమ్మూలో అమ్మవారు గుడి కూడా వాళ్ళు మిసైల్ ట్రై చేశారు. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ అక్కడ ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆ మిసైల్ అందరినీ కూడా ధ్వంసం చేసి మన పరువు కాపాడింది. ఎందుకంటే వైష్ణోదేవి అంటే మన కిరీటంలో ఉన్న ఒక అద్భుత అమ్మవారు. ఆమెకి ఏమైనా జరిగింటే మనందరం కూడా అసలు ఏదానికి పనికి రాకుండా పోతుంది. అందుకనే మన వాళ్ళు, మన లీడర్లు, మన జవాన్లు వీళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ కూడా మనకి మన దేశాని కోసము వాళ్ళ ప్రాణాలు అడ్డం పెట్టి మనల్ని కాపాడుతున్నారు. అదే విధంగా ఈ దేశం ముందర పోవడానికి కూడా ఇండియా.